హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు ఇండియా పీత స్టోరీ చెప్పబోతున్నాను. ఇండియా పీత స్టోరీ ఏంటంటే, ఒక కంట్రీ వాళ్ళు వాళ్ళ దేశానికి అన్ని కంట్రీస్ పీతల్ని కూడా ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారు. ఆ ఎక్స్పోర్ట్ చేసుకునే టైంలో దారిలో అన్ని కంట్రీస్ పీతలు కూడా తప్పించుకుని పారిపోతాయి. ఒక్క ఇండియా పీతలు మాత్రమే ఉంటాయి. ఆ కంపెనీ వాళ్ళ పీతల్ని చూసి అనుకుంటారు, ఇండియా పీతలు చాలా మంచివి, ఇండియన్స్ కల్చరే వాటికి కూడా వచ్చింది, ఇండియన్స్ లాగే అవి కూడా చాలా మంచివి అనుకుంటారు. కానీ అసలు విషయం ఏంటంటే, ఇండియా పీతలు అన్ని పీతల కన్నా ముందే తప్పించుకోవడానికి ట్రై చేశాయి. కానీ అక్కడ ఏం జరిగిందంటే, ఒక పీత పైకి ఎక్కుతుంటే వెనకాల నుంచి ఇంకో పీత కిందకి లాగుతుందన్నమాట. అంటే ఈ పీత తప్పించుకోవట్లేదు, దాన్ని తప్పించుకోనివ్వట్లేదు. మనలో కూడా కొంతమంది ఉంటారండి, మనల్ని ఎదగనివ్వరు, ఎదిగితే చూడలేరు, వెనక్కి లాగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎవరు